హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాను. మాకైతే వానలు వస్తున్నాయి అనమాట. ఇంక గొర్రెలకైతే ఏం ఎదారైతే ఏం లేదు. కానీ మన పక్కన అయితే చుట్టుపక్కల ఉండే పంటలన్నీ తోటలో అంతా పంటలు పెట్టినారనమాట. ఇంకా ఈ నెలలో అయితే సోలార్ అవుతుంది అన్నారు, ఈ నెల లాస్ట్ మళ్ళీ నెల. కానీ ఇంకా సోలార్ అయితే గిన గొర్రెలు మేపేకి అసలు జాగా కూడా ఉండదు. ఇంకా మన పక్క అయితే గిన చాలా తోటలు ఇప్పుడు పంటలు అయితే ఎక్కువ పండువు. ఇంకా ఈవిడంతా బాగా కెమికల్కి ఇదైపోయినాయి అనమాట, అడిక్ట్ అయిపోయినాయి. ప్రతి ఒక్క చెట్టుకి ప్రతి ఒక్క మొక్కకి కూడా మందు వేయాల్సి ఉంటుంది. ఇంకా మనమైతే ప్రతి ఇంకెప్పుడు మనం పంటలు నమ్ముకొని, రైతు అంటే ఇంకా కూలోళ్ళు నమ్ముకొని పంటలు నమ్ముకొని ఉంటాం కాబట్టి ఇంకా కూలోళ్ళకైతే గిన మూడు వందలు, మూడు వందల యాభై, రెండు వందల యాభై ఇట్లా చేసినారనమాట. రెండు వందల కంటే అసలు తక్కువే లేకుండా ఉంది. ఇంకా మనకు వచ్చేది ఏముంటుంది చెప్పు? మామ మనం పంట పెట్టాలంటే ఈ కూలోళ్ళకి, ఇత్తనాలకి, ఈ పైర్లకి అన్నిటికీ దీనికే సరిపోతుంది అనమాట. కానీ ఇంకా పంట పె హై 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 కుక్క
ఏమే?
తపిల దగ్గరికి పోతా అంటే హై అదెక్కడ భయమా?
పోయింటుంది వాళ్ళ ఇంటి మాక. దీనికే పోనే నీళ్ళు పోనమ్మా.
ఫోన్ లేరని చెప్పు, తొట్టి నిండుకొని
ఆ డ్రమ్ముకు పెట్టింటే బజ్జాక
డ్రమ్ముకు పెట్టే పైపు
అట్లే పైపు పట్టు పెడితే వస్తాయి.
పెడతానులే.
ఆ డ్రమ్ నిండా పెట్టమ్మా. కరెంట్లో పోతా, కరెంట్ ఉందంటే
ఇంకా వా
దానికి పెడితే ఇట్లా డ్రమ్లోకి వస్తా. పెద్ద పెట్టినారు.
పెడతాలే. ఇంక ఈవిడ అంతే. ఇంక డ్రమ్ముకమ్మ సన్న డ్రమ్ ఎక్కడ పోయా? మరి దానికి పట్టుకోవాలా వద్దా?